Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి bachalakura tomato pachadi. బచ్చలికూర టమాటో కాంబినేషన్లో ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇందులో ఉల్లి వెల్లుల్లి ఏవీ లేకుండా చాలా సింపుల్గా ఈ పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర పచ్చిమిర్చి అంతా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బచ్చల కూరని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. బచ్చల కూర మొత్తాన్ని కూడా ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ప్యాన్ పైన మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. బచ్చల కూర ఆయిల్లో వేసిన తర్వాత తొందరగానే మగ్గిపోతుందండి. ఇలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత మరలా ఒకసారి మూత తీసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. దోరగా ఉన్న టమాటాలని ఒక ఐదారు తీసుకున్నానండి. ఈ టమాటాలని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయడం ద్వారా టమాటా ముక్క తొందరగా సాఫ్ట్గా ఉడికిపోతుంది, అడుగు మాడకుండా ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా మగ్గిపోయింది. దీంట్లో ఎసరు కూడా ఎక్కువగానే ఉంది కాబట్టి ఆ ఎసరు అంతా కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఒక గోలీ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోండి. టమాటా పుల్లగా ఉంటే చింతపండు వేసే అవసరం ఉండదండి. ఇప్పుడు వచ్చే టమాటా అంత పుల్లగా ఉండట్లేదు కాబట్టి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. పుల్ల పుల్లగా కారంగా పచ్చడి భలే బాగుంటుంది. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఫ్రై చేసుకున్నవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి.
అలాగే ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోండి. మిక్సీలో అయినా రోట్లో అయినా పచ్చిమిర్చి వేసి దంచేటప్పుడు రాళ్ళ ఉప్పు వేసి మిక్సీ పట్టడం ద్వారా లేదా దంచడం ద్వారా తొందరగా మెదుగుతుందండి. ఈ పచ్చిమిర్చిని ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో బచ్చల కూర టమాటా ముక్కలను వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి తీసుకొని ఒక రెండు సార్లు పల్సిస్తూ మిక్సీ పట్టాలి. మరీ మెత్తని పేస్ట్ లాగా పట్టే అవసరం ఉండదండి. ఇలా పల్సిస్తూ రెండుసార్లు పట్టిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడినంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఒక్క ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ వేయడం ద్వారా పచ్చడి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇంగువ వేయలేదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా పచ్చళ్ళలోకి వేసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే బచ్చలి కూర టమాటా కాంబినేషన్లో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఇందులో ఉల్లి వెల్లుల్లి ఏవీ లేకుండా సింపుల్గా ఇలా చేసుకున్నట్లయితే చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరి ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే మరెన్నో వెరైటీ రెసిపీస్ అనేది మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching. Bye bye.